శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 67వ సంచిక జనవరి 1953లోని మా అమ్మ పేపర్ చదవటం. మా అమ్మ సాయంత్రం పూట పేపర్ ఎలా చదువుతుందో ఎప్పుడైనా చూశారు? ఏ సంగతి మరిచినా అమ్మ పేపర్ చదవటం మాత్రం మరవదు. పాపం ఇంటి పనంతా ముగించుకొని అమ్మ హాల్లోకి వచ్చేసరికి పేపరు పేజీలన్నీ ఒక్కచోటు నుండవు. నాలుగు వైపులా నాలుగు కాగితాలు ఇంట్లో పడుంటాయి. మేడ మీద అన్నయ్య చదువు అక్కడే పారేసిన మొదటి పేజీ, అక్కే చదివిన మధ్య పేజీ, ఇవన్నీ ఏరుకొని వచ్చి అమ్మ పడుకొని చదవటానికని ఆసక్తితో బెడ్ మీదకి వెళ్తుంది. అమ్మకు అప్పుడు జ్ఞాపకం వస్తుంది తన కళ్ళద్దాలు మర్చిపోయినట్లు. వాటి కోసం ఇల్లంతా వెతుకుతుంది. ఇటు అటు ఇల్లంతా ఒక 15 నిమిషాలు గాలించిన తర్వాత అమ్మకి అప్పుడు జ్ఞాపకం వస్తుంది ఎక్కడుంచింది. ఎలాగో కళ్ళద్దాల పెట్టె దొరుకుతుంది. కానీ అది తీసి చూసేసరికి అందులో కళ్ళద్దాలుండవు. మళ్ళీ 5 నిమిషాలు గాలించితే కళ్ళద్దాలు దొరుకుతాయి. ఆఖరికి పరుపు దగ్గరికి వెళ్తే పేపర్లేవి ఇక్కడే పెట్టానే అనుకుంటుంది. కొంతసేపు వెతికిన తర్వాత కళ్ళద్దాల కోసం వెళ్లే ముందు ఆ పేపర్లు తలగడ క్రిందనే పెట్టానని అప్పుడు జ్ఞాపకం వస్తుంది. ఇన్ని బాధలు పడి ఎలాగో పేపర్ చదవడానికని మొదలు పెడుతుంది. ఒక్క గడియ చదువుతుందో లేదో చేతిలో పేపరు, ముక్కు మీద కళ్ళద్దాలు పెట్టుకొని హాయిగా నిద్రపోతుంది. ఇంతలో మా నాన్న వస్తారు. మమ్మల్ని అందరినీ పిలిచి ఒక్కసారిలా వచ్చి చూడండి అంటారు. ఆ దృశ్యం చూసేసరికి మాకు నవ్వాగదు. ఇంతకు అసలు ఆ పేపర్ ఆ రోజుదే కాదు, నిన్నటిదో మొన్నటిదో. తారీఖు చూడకుండానే అమ్మ అంత ఆసక్తితో పాత పేపర్లే చదివేస్తూ ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ మర్నాడు అమ్మ మాతో పేపర్లో ఉండే వింతలు, విశేషాలు, వార్తలు చక్కగా పూసగుచ్చినట్టు చెప్తుంది. మరి ఎలా చెప్పగలుగుతుందో ఏమో. ఇది కథ కాదు. ఇది రాసినవారు లంకలపల్లి లక్ష్మీబాయి వాల్తేరు. ఇలాంటివి మరెన్నో వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.